మా అవ్వ మామిడికాయ మనం తిన్నాం కదా, మళ్ళీ దొంగలడానికి పోయింది. అది ఆడ వెతుకుతుంది, ఈ మామిడి చెట్టుకి వెతుకుతుంది, ఆడాడ ఉందని. మా ముసలోడు కూర్చొని జాంకాయ అది ఈ చెట్టుకున్న జాంకాయ తెంపుకొని తింటున్నాడు. మై వస్తుంది. ఉన్నాయావా? అది కూడా పెద్ద ఉందంటే, ఇది పెద్ద చూపిస్తుంది. మధ్యాహ్నం కిడ్నాప్ చేద్దామా? ఆ బక్కటాయం ఉంటుంది, ఆ బక్కటాయం అక్కడ పంపించి తీసుకుందాం. ఈ ముసలోడు పంపిద్దాం ఈరోజు. ముసలోడా? ఆ? ఆ ఇంట్లోనే ఉన్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి అవి. మూతకానే ఉన్నట్ట. ఇదో మా అవ్వ మళ్ళీ చూసడానికి పోతుంది, అదో ఆడ పోతుంది. ఆ ఇంటి మనిషి ఉందా లేదా అని చూసడానికి పోతుంది. ఓ రౌండ్ వేసేస్తా పోయి అని పోతుంది. మా ముసలోడు అయితే జాంకాయ ఎప్పుడు జాంకాయలు తింటాడు, తచ్చో తచ్చో తుమ్ముకుంటూనే కూర్చోడు ముసలోడు. ముసలోడా అది మా అవ్వ వాళ్ళ ఇంటికాడ చూసి వస్తుంది, ఆ మనిషి ఉందా లేదా అని చూసి వస్తుంది. అక్క చూడు పోయింది. మా లిల్లీ ఏమో అన్నం తిన్నది, గిన్నె కడిగింది, మళ్ళీ నీళ్ళు పట్టుకొని వస్తుంది. లిల్లీ గిన్నె పట్టుకొని వస్తుందంట. మా అవ్వ మళ్ళీ చూసుకుంటూ వస్తుంది. పోయొచ్చింది, వాళ్ళ ఇంటికి పోయొచ్చింది. ఆమె ఇంటి మనిషి ఉందా లేదా అని చూసడానికి పోయింది ఫ్రెండ్స్. ఉందా ఆమె? కూర్చున్నదా? అయ్యో మిస్ అయిపోయిన మామిడి పండుకి. షెట్ షెట్ ఆమె ఆడ కూర్చుందంట. ఆడ చెట్టు కొమ్మక.
మంచిగానే వస్తుంది తెల్లగా.
నేను ఆ రోజు పోయినప్పుడు ఒకటే ఉండే, అంటే చిన్న పిందెలు ఉండే.
పిందెలు ఇంత అయినాయి.
అయినా అబ్బా.
సర్ది సలగా.
ముసోడే జాంకాయ వేస్తే తింటే సరదే. కాయలు తెంపుతున్నావా? ఇంకేం కాయలు తెంపుతావు? సీతాఫలకాయ కాసిందా? అయ్యో కింద పడగిట్లా. అయ్యయ్యో సీదులో పోయి మొత్తం గలీజ్ చేస్తున్నారు. టాటా. ఆ పక్కింటి వాళ్ళ కరెంటు బిల్ కొట్టలేవంట, అవసరం ఒక్కటే మొత్తుకుంటుంది. అవసరమా? అవసరమా? ఇతలు వచ్చిండు కరెంటు బిల్ అయినా. ఆయన రాటే వస్తాడు, ఆయన లెక్క మీద ఆయన పోతాడు.
కరెంటు బిల్లు కూడా కొట్టిపోయిలా అని నీ మీద కంప్లైంట్ ఇచ్చేటట్టున్నారు కానా. ఇవతల కట్టారా, కరెంటు బిల్లు కొడతాడట. ఇవతల కట్టారా.